తెలంగాణ ఆత్మగౌరవ పోరాటానికి చారిత్రక ప్రతీకలుగా ఇలవేల్పులుగా సబ్బండ వర్గాల చేత పూజలు అందుకుంటున్న మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర సందర్భంగా మేడారం వెళ్లి సమ్మక్క సారలమ్మ తల్లులను దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించడం జరిగింది సంధి కూడా సారక్క జాతరకు వస్తుందా ఇక్కడ వచ్చినప్పుడల్లా ఇక్కడ ముక్తే నాకు మెడికల్ కాలేజీలు వచ్చింది అదే మాదిరి ఇక్కడ ముక్తే ఎంపీ అయినా నేను ఇక్కడ ముక్తే ఎమ్మెల్యే మినిస్టర్ కూడా అయినా మళ్ళోసారి మళ్ళా కూడా ఎమ్మెల్యే అయినా అని ఆ సమ్మక్క సారక్క దేవుళ్ళకి ఇప్పుడే దర్శనం చేసుకొని వచ్చిన చాలా సంతోషం అనిపించింది